హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు రెసిపీ tasty tasty సేమ్యా పులిహోర. దీనికి కావాల్సిన పదార్థాలు సేమ్యా, లెమన్స్ అండ్ పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, ఇంకా తాలింపు గింజలు. అంతే అండి. ఇవి ఉంటే చాలు, మనం ఎంతో టేస్టీగా ఉండే సేమ్యా పులిహోర ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ముందుగా ఒక గిన్నెలో వాటర్ తీసుకొని చక్కగా నీళ్ళు బాయిల్ చేసుకోవాలండి. ఈ బాయిల్ చేసుకునేటప్పుడు మనం కొంచెం దీంట్లోకి సేమ్యా అతుక్కోకుండా ఉండడం కోసం ఆయిల్, సేమ్యాకి ఎల్లో కలర్ రావటం కోసం పసుపు, కొంచెం తొందరగా బాయిల్ అయ్యి టేస్ట్ బాగుండడానికి కొంచెం కల్లుప్పు అనమాట. సో నేనైతే ఇలా చేస్తానండి. సేమ్యా బాయిల్ చేయటానికి ముందు వాటర్లో ఇలాగా అన్నీ వేయాలన్నమాట.
సేమియా బాయిల్ చేసేటప్పుడు ఖచ్చితంగా వాటర్లో ఆయిల్, కల్లుప్పు, కొంచెం పసుపు ఈ మూడు వేసేసి చక్కగా మరిగించుకోవాలండి. మూత పెట్టి ఒక 10 మినిట్స్లో మరిగిపోతాయి వాటరు. సో ఆ తర్వాత వాటర్ మరిగాక మనం సేమియా యాడ్ చేసుకోవాలన్నమాట. చూసారా, చక్కగా పొర్లుతా ఉన్నాయి నీళ్ళు. సో ఇప్పుడు మనం సేమియా యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. సేమియా యాడ్ చేసేసి ఫాస్ట్గా తిప్పేసుకోవాలండి. అయినా అంటుకోదు. సో లూజ్ వాటర్ ప్లస్ మనం ఆయిల్ కూడా వేసాం కాబట్టి అంటుకోదు. కాకపోతే మనం పొయ్యి మీద పెట్టేసి వెళ్ళిపోకూడదు, అక్కడే ఉండి వేరే పనులు ఏమన్నా చూసుకోవాలి. ఎందుకంటే సేమియా తొందరగానే బాయిల్ అవుతుంది. హైలో పెట్టుకుంటే ఇంకా కొంచెం త్వరగానే బాయిల్ అవుతుంది అనమాట. ఎక్కువ బాయిల్ అవ్వకూడదు, అలా అని హాఫ్ బాయిల్ అవ్వకూడదండి. పట్టుకుంటే కొంచెం సాఫ్ట్గా ఉండేటట్లు సేమియాని చూసుకొని వెంటనే దించేసుకోవాలండి. వాటర్లో అస్సలు ఉంచకూడదు, ఎందుకంటే మగ్గిపోతుంది అనుకోండి, సంకటిగా అయిపోయిద్ది అనమాట. సో సేమియాని బాయిల్ చేసుకోవడమే ఇందులో ఉండే మెయిన్ ట్రిక్ అనమాట. మంచిగా బాయిల్ చేసుకోవాలి దగ్గరుండి. నాకైతే సేమ్యా పులిహోర నార్మల్ రైస్తో చేసే పులిహోర కన్నా కూడా చాలా అంటే చాలా ఇష్టము. తింటుంటే అంటే హెవీగా అనిపించదు అనమాట. నార్మల్ రైస్ పులిహోర అనుకోండి హెవీ అనిపిస్తుంది, అంటే కొంచెం లైట్గా అనిపిస్తుంది. ఇది పిల్లలు కూడా తినచ్చు. అంత ఎప్పుడు రైస్తో చేసే పులిహోర తిని బోర్ ఫీల్ అవుతారు కాబట్టి ఇలా ఒకసారి ట్రై చేయండి. ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, ఓకేనా? మనం ఇలాగా కలిదిప్పాల్సినంత అవసరం లేదు, బట్ నేను ఎందుకంటే తొందరగా బాయిల్ అయిపోతుంది కదా, హైలో ఉంచేసి దగ్గరే ఉండి తప్ప తిప్పుతున్నాను అనమాట. ఎక్కడ ఎక్కువ బాయిల్ అయిపోయిద్దా అని చెప్పి చూస్తూ ఉన్నాను.
చక్కగా చూసారా, ఇలా పొడి పొడిగానే ఉంది. ఇలా పట్టుకుంటే సాఫ్ట్గా వచ్చేయాలన్నమాట. ఇప్పుడు మనకి కరెక్ట్గా రెడీ అయిపోయింది. ఇలా మనం సేమియాని బాయిల్ చేసుకోవటం నేర్చుకొని చక్కగా పొడి పొడిగా నేర్చుకుంటే చాలండి, ఇక పులిహోర కరెక్ట్గా వచ్చేసినట్టే. ఇలా స్ట్రైనర్ ఒకటి తీసుకొని ఆ స్ట్రైనర్లో ఈ వాటర్ మొత్తం వంచేసేయాలన్నమాట. ఒక రకంగా థిక్ లేయర్ లాగా, అంటే కొంచెం గంజిలాగా ఫామ్ అవుతుంది. అంత హెవీగా అని కాదు, మనం పోసుకునే వాటర్ని బట్టి ఎక్కువ వాటర్ పోసుకుంటే అంత గంజిగా అనిపించదు అనమాట. వెంటనే దీనిపైన చల్లటి వాటర్ వచ్చేసి ఒక 2 గ్లాసెస్ పోసేసుకుంటాను నేను. ఎందుకంటే సేమియా పైన ఉండే థిక్నెస్ ఉంటుంది కదా, గంజిలాగా ఫామ్ అవుతుంది, అది మొత్తం పోయి చాలా చక్కగా సాఫ్ట్గా పట్టుకుంటే జారిపోతున్నట్టు సాఫ్ట్ సాఫ్ట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు మనం బాయిల్ చేసిన వాటర్ని వంచిన గిన్నె ఉంది కదా, అందులో అది ఉంచొద్దు సేమియా. ఎందుకంటే ఆ వేడికి కూడా అందులో ఉండే, ఇప్పుడు మనం బాయిల్ చేసిన విధానం కంటే కొంచెం ఎక్కువ వేడికి మగ్గిపోతుంది మళ్ళీ. సో అందుకని ఆ వేడి వాటర్ తీసేసి మనం ఇందాక వండుకున్న గిన్నె ఉంది కదా, దాన్నే పెట్టేశాను అనమాట. వాటర్ లేకుండా చక్కగా ఇలాగ నీట్గా ఆరబెట్టినట్లుగా వేసేస్తే అసలు అంతే అండి, పర్ఫెక్ట్ టెక్చర్ వచ్చేసినట్టేనో సేమియాకి.
మార్నింగ్ టిఫిన్స్లో కానీ, ఆఫ్టర్నూన్ లంచ్లో కానీ, లేదంటే ఈవినింగ్ పిల్లలు ఇంటికి వచ్చేసరికి స్నాక్ లాగా కానీ, ఎలా అయినా సరే ప్రసాదాలలాగా ఏదైనా హడావుడిగా త్వరగా ప్రసాదం చేయాలి అని అనుకున్నప్పుడైనా సరే ఈ సేమియా పులిహోరని ప్లాన్ చేసేసుకోండి. ఖచ్చితంగా ఇది లైక్ చెయ్యని వాళ్ళైతే ఉండరు. చూసారు కదా, ఇంత చక్క చక్క నీట్గా పొడి పొడిలాడుతూ వచ్చింది. ఒక 2 స్పూన్స్ నార్మల్ ఆయిల్ వేసేసి ఇలా అప్లై చేసినా కూడా సరిపోతుంది, బాగుంటుంది. పొడి పొడిలాడటమే ఇంపార్టెంట్ అనమాట. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి ఖచ్చితంగా.
ఒక 5 మినిట్స్ నార్మల్గా కూల్ అయ్యే వరకు, అంటే ఆల్రెడీ కూల్ వాటర్ పోసాం కాబట్టి కూల్ అవుతుంది. ఒక 2 మినిట్స్ దాంట్లో ఉండే వేడి శాతం తగ్గే వరకు అలాగా ఆరనివ్వాలన్నమాట. 2 స్పూన్స్ ఆయిల్ వేసేసి అప్లై చేసేసి నీట్గా ఇలా ఒక బేషన్లో వేసుకొని వాటర్ మొత్తం వంగిపోయినాయి చూసారా, నీట్గా వచ్చేసింది. ఇంతేనండి, చాలా అంటే చాలా quick and easy fast recipe అనమాట. సేమియాతోటి ఏది చేసినా ఫాస్ట్గానే అయిపోతుంది. పాయసం చేసిన, పులిహోర చేసిన, దీంతో పులావ్ కూడా చేసుకుంటారు. నేను ఇంకా ట్రై చేయలేదు, నెక్స్ట్ ట్రై చేస్తాను. ఇలాగా నీట్గా చేసేసుకున్న తర్వాత మనం దీంట్లోకి పోపు ప్రిపేర్ చేసుకోవాలండి. పోపు చేసుకునేటప్పుడు నేనైతే ఆల్రెడీ ఇందాక మీకు అన్నీ ఒక నాది ఉంది కదా పోపుల గింజలు బాక్స్ చూపించాను కదా. సో ఇంక నేనేం రెడీ చేసుకోవాల్సిన అవసరమే లేదు. పచ్చిమిర్చి కట్ చేసుకొని కొత్తిమీర కట్ చేసుకుంటే సరిపోతుంది.
పచ్చిమిర్చి చీలికలు చేసుకుంటానండి, కారం బాగా అప్లై అవుతుంది. నేను ఒకటి 4 పచ్చిమిర్చి వేసాను అనమాట. యాక్చువల్గా పచ్చిమిర్చి అంటే ఇప్పుడు తినే ఇంట్రెస్ట్, మనం కారం ఎక్కువ తినాలి, స్పైసీగా కావాలి. మన ఇంట్లో ఉండే పచ్చిమిరపకాయలు స్పైసీగా ఉన్నాయా, చప్పగా ఉన్నాయా ఖచ్చితంగా చూసుకోవాలి. ఎందుకంటే టేస్ట్లో వీటిదే ముఖ్యమైన పాత్ర అనమాట. ఇష్టమైన వాళ్ళు పచ్చిమిర్చి తింటారు, లేదంటే ఆ ఫ్లేవర్ తోటే ఉన్న కారమే సరిపోతుంది. అది మన ఇంట్లో ఉన్న కాయలు సప్పటియ్య కారమయ్య చూసి వేసుకుంటే సరిపోద్ది అనమాట. మా ఊర్లో అండి మార్కెట్లో ఈ పచ్చిమిర్చి మా వారిని తెమ్మంటే చప్పటి కాయలు తీసుకొచ్చేవాళ్ళు. నాకు అసలేమో పాసర వాసన వచ్చి టేస్ట్ నచ్చేయే కాదు. నేను అడిగాను అనమాట ఒకసారి వెజిటేబుల్స్కి వెళ్ళినప్పుడు, వాళ్ళు సపరేట్గా పెట్టుకుంటారనమాట పచ్చిమిర్చి కారంగా ఉండేవి. సో నేను అప్పటి నుంచి ఇంకా సపరేట్గా కారంగా ఉండేవే తీసుకుంటా, టేస్ట్ బాగుంటాయి అన్నమాట. అలా కారం ఉంటే మరీ హెవీగా కాదు, మరీ అస్సలు చప్పగా కాదు, బాగుంటాయి. కొత్తిమీర కూడా ఇలా చక్కగా నీట్గా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఎందుకంటే కొత్తిమీర ఆకులే గిల్లుకొని వేసుకుంటారు. నాకు ఎందుకో కాడల్ని కూడా యూస్ చేస్తానండి, పడేయను. మరీ హెవీగా కాకపోయినా కొంచెమైనా కాడలు వాడతానన్నమాట. అన్నట్టు మేము రైస్ బ్రాన్ ఆయిల్ యూస్ చేస్తామండి, వెస్టేజీ ప్రోడక్ట్. అందుకే అదొక పెద్ద టిన్నులాగా వస్తుంది, 2 kgs. నా వంటల్లో టేస్ట్ ఎక్కువ రావడానికి రీజన్ కూడా ఈ వెస్టేజీ రైస్ బ్రాన్ ఆయిల్ అనమాట. నెక్స్ట్ ఇంకొకసారి దీని గురించి కూడా వీడియో చేసి చెప్తాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత నేను ఇందాక మర్చిపోయా జీడిపప్పు చెప్పటం మీతో. జీడిపప్పు పెడితే టేస్ట్ బాగుంటుంది కదండి, పులిహోరలో అయినా సేమియాకి సంబంధించి దేంట్లో అయినా. సో అందుకని కొన్ని జీడిపప్పులు ఫస్ట్ వేగించేసుకొని పక్కన పెట్టేసుకుందాము.
తాలింపు వేసుకునేటప్పుడు ఫస్ట్ పులిహోర తాలింపులో వేరుశనగ పప్పు వేగించుకొని పక్కన పెట్టుకోవాలండి. జీడిపప్పు ముందు వేగించుకున్నాను అనమాట. కాకపోతే నేను ఇవి తీసేసి పక్కన పెట్టేస్తాను, తాలింపులో కలపను అనమాట. హీట్ ఎక్కువ వస్తే తొందరగా మాడిపోతాయి జీడిపప్పు. సో అందుకని జీడిపప్పు కన్నా ముందు వేరుశనగపప్పు వేసుకోవచ్చు, కానీ నేను ముందు జీడిపప్పే వేస్తున్నాను, ఎందుకంటే అవి తీసేయాలి కాబట్టి. ఇంక ఇప్పుడు ఈ వేసే ప్రతి తాలింపు గింజలు కంటిన్యూషన్ అనమాట. శనక్కాయ పప్పు వేసుకొని ఒక 2 మినిట్స్ వేగించుకోవాలి. ఫస్ట్ శనక్కాయ పప్పు ఎందుకంటే పచ్చి ఎక్కువ ఉంటుందన్నమాట. తాలింపు గింజలు తొందరగా వేగుతాయి, వేరుశనగపప్పు తొందరగా వేగదు. చాలామంది అన్నీ కలిపి వేసేస్తారండి లైట్ పచ్చిగా అనిపిస్తే. సో నేనైతే ఇలానే చేస్తానన్నమాట. 2 మినిట్స్ 2 మినిట్స్ గ్యాప్ తీసుకొని వేస్తాను ఒక్కొక్క ఐటెంకి. తాలింపు గింజలు ఎంత కరెక్ట్గా వేగితే గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అవి అంత టేస్ట్ వస్తాయి. గింజలు వేగినాయండి. సో నెక్స్ట్ పచ్చిమిర్చి కూడాను పచ్చివాసన పోయేటట్టు వేగించుకోవాలి. కరివేపాకు కూడా వేస్తున్నానండి.
నార్మల్గా అయితే నేను ఈ తాలింపులోనే పసుపు కూడా యాడ్ చేస్తానన్నమాట. పసుపుకున్న పచ్చి వాసన కూడా పోయిద్ది పులిహోరకు సంబంధించి. నేను ఈసారి మాత్రం ఆల్రెడీ బాయిల్ చేసేటప్పుడు వేసాను కదా పసుపు, ఇంకా చాలా అనిపించింది, నేను ఇంకా వేయలేదు. సో పోపు చక్కగా వేగిన తర్వాత ఒక్క 2 మినిట్స్ ఆ బాండి వేడికి ఆ సేమియా ఒక 2 నిమిషాలు అలా తిప్పాను అనమాట. అదే పొయ్యి ఆఫ్ చేసేసాను అనమాట. ఒక నిమిషం ఆ బాండీకి ఉండే వేడికి కొంచెం వాటర్ క్వాంటిటీ కానీ ఏదన్నా ఉన్నా కొంచెం బాగా మగ్గుతుందని చెప్పనేసి అందులోనే తిప్పుతున్నాను. మళ్ళీ బేషన్లోకి తీసుకొని వేడి తగ్గిన తర్వాత లెమన్ పిండుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడు లెమన్ పిండకూడదు, చేదు వచ్చే అవకాశం ఉంది.
ఇంతకీ మీరు ఎప్పుడైనా సేమ్యా పులిహోర ట్రై చేశారా? లేదంటే ఇప్పుడు ఖచ్చితంగా ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. నేనైతే ఈ సేమ్యా పులిహోర ఎక్కువ ఈవినింగ్స్ ప్లాన్ చేస్తానండి, ఎందుకంటే హెవీగా ఉండదు, తిన్నా కూడా చాలా తొందరగా జీర్ణం అయిపోతుంది. సో అందుకని చెప్పి నేను ఈవినింగ్సే ప్లాన్ చేస్తాను ఎక్కువ, ఆల్మోస్ట్ బోర్ కొట్టినప్పుడు కొంచెం డిఫరెంట్గా ఉండడం కోసం.
అన్నట్టు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే, ఆల్రెడీ మన సబ్స్క్రైబర్లు అయితే కమెంట్ చేయండి. ఈ tasty tasty సేమియా పులిహోర మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయటం మర్చిపోకండి, ఓకేనా? ఇంకేంటండి విశేషాలు? చిన్నగా కార్తీక మాసం అయిపుచ్చుకున్నాం. నెక్స్ట్ ధనుర్మాసం స్టార్ట్ అవుతుంది. ముగ్గులు భజన స్టార్ట్ అవుతుంది. ఒక పక్కన చలి, ఒక పక్కన నిద్ర లేకపోవడం, ఇంకొక పక్కన పొద్దున్నే పెద్ద పెద్ద ముగ్గులు వేయాలి అనే ఒక ఆనందమైన సంఘటన దగ్గరలో ఉన్నాము. నేను కూడా ఛానల్లో ముగ్గులు వేయడానికి ట్రై చేద్దాం అనుకుంటున్నాను, చేస్తా. సేమియా చక్కగా నీట్గా ఆరిపోయిందండి, వేడేం లేదు. సో నేనైతే ఒకే ఒక్క లెమన్ పిండుతున్నాను. నేనైతే అరసోలు గ్లాస్ అంటారు కదా, ఒక 2 గిద్దలు అన్నట్టు అంత చేశాను. నాకైతే ఒక్క లెమన్ సరిపోయింది ఫ్లేవర్కి. అది మీ పులుపు మీ చాయిస్ అనమాట. రసం వచ్చే కాయల్ని బట్టి రసం ఎక్కువ వస్తాయి నా కాయలు అయితే. సో అందుకని చెప్పనేసి నేను ఒకటే ఒకటి పిండుకున్నాను. మీకైతే పులుపు చూసుకొని టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, కారము, పులుపు చూసుకొని చేసుకోండి. ఇది మాత్రం మస్ట్ అండ్ should.
ఉప్పు ఏంటంటే ఇందాక మనం ఎసెట్లో వేసిన ఉప్పు సేమియా బాయిల్ అవటానికి సహకరిస్తుంది అనమాట. నార్మల్ వాటర్ పోసాం కదండి, దాంట్లో ఉండే ఉప్పు కొంచెం పోతుంది, వాటర్లో పోతుంది. మళ్ళీ మనం కొన్ని కూల్ వాటర్ పోసాము, సో ఉప్పు క్వాంటిటీ తగ్గుతుందన్నమాట. సో టేస్ట్ చూసుకొని ఉప్పు చూసుకోవాలండి లాస్ట్లో. నాకైతే తగ్గింది, సో అందుకని నేను కొంచెం సాల్ట్ని అయితే యాడ్ చేసేసాను. సో సాల్ట్, లెమను కారం చూసుకొని యాడ్ చేసుకోండి. ఇంతే, tasty tasty and healthy recipe, పిల్లలు చాలా ఇష్టంగా తినే సేమ్యా పులిహోర రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేస్తారు కదా. Thank you for watching. Please subscribe my channel. Bye bye.